American style crunchy fried chicken ఇంట్లోనే తయారు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే Smith and Jones crunchy fried chicken mix ఇప్పుడు అది చాలా సులభం. మొదట టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్కు చిటికెడు ఉప్పు వేసి మ్యారినేట్ చేయండి. తర్వాత ఒక కోడి గుడ్డుని గట్టిగా గిలకొట్టి చికెన్ను అందులో ముంచి పూత వేసుకోండి. ఇప్పుడు క్రంచీ ఫ్రైడ్ చికెన్ మిక్స్ పొడిలో రోల్ చేసి సూపర్ క్రంచీ లేయర్ని తయారు చేసుకోండి. కానీ ఆగండి, ఇప్పుడే ఫ్రై చేయకండి. మళ్ళీ ఒకసారి ఎగ్ డిప్ చేసి పొడిలో రోల్ చేసి అదనపు క్రంచీ కోటింగ్ని తయారు చేసుకోండి. ఇప్పుడు వేడిగా ఉండే నూనెలో ఏడెనిమిది నిమిషాల పాటు బంగారు రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేయండి. హెల్దీ ఆప్షన్ కావాలా? కొద్దిగా నూనె అప్లై చేసి hundred and seventy five degree సెల్సియస్లో పదిహేను ఇరవై నిమిషాలు ఎయిర్ ఫ్రై చేయండి. మీ ఫేవరెట్ డిప్స్ అండ్ సైడ్స్తో వేడి వేడిగా సర్వ్ చేయండి. Smith and Jones crunchy fried chicken mix, ప్రతిసారి క్రంచీ మరియు రుచికరమైన ఫ్రైడ్ చికెన్. ఈ రోజే ప్రయత్నించి చూడండి.